నీకు వలదు, ఇంకెవరి దగ్గర ప్రయత్నం చేసుకునే అక్కర్లేదు, ఈ కమండలమే నేను తీసుకోనను అని చెప్పి వీరికిచ్చి భగవంతుడు అంతర్ధానం. ఏ కోరికనైనా చక్కగా నేరుగా డైరెక్ట్ భగవంతునితోటే తప్ప మనుషులు మాత్రం మోరదాస కరహి నరకాశ కరహిత కహారహ విశ్వాస. నా భక్తుడైన వాడు నరుణ్ణి ఆశించడు, నరుని ఆశిస్తే నా మీదే నమ్మకం ఉన్నట్టు వీరన్నీ ప్రతిదీ భగవంతునితో నేరుగా తీసుకుంటున్నారు. అంత శ్రీవారి దానినే ధరించి పిదప ఇంకా కొన్ని కమండలాలు కూడా కాషాయ వస్త్రాలు కూడా వచ్చాయన్నమాట మీకు కావాలని. ఇటీవల మన 7 మంది మందుగురు శ్రీవారి వల్ల సన్యాసం, వీరి వల్ల ఇంకొందరు సన్యాసం తీసుకున్నారన్నమాట. వాళ్ళ యతులకు అవి వినియోగింపబడ్డారన్నమాట. ఇక దండమును మహాప్రభువు ముందు పెట్టాడు. ఆయన ప్రభువు ముందర పెట్టి దండం పెట్టి శ్రీవారిని నమస్కరించి, దీక్షాదాత జగత్ప్రభువే, నువ్వే నాకు దీక్ష ఇచ్చిన వాడు అని చెప్పి తన దండమును నొసగుచున్నట్లు భావించాడు. నువ్వే నాకు దండం ఇస్తున్నావు తీసుకున్నాను అని దండమును పరిగ్రహించిరి అన్నమాట, తీసుకున్నాడు అన్నమాట. సరే, ఇప్పుడు ఎక్కడ దాకా వచ్చింది? దండక మండలాలు వచ్చినాయి, కషాయ వస్త్రాలు వచ్చాయి, నామం కావాలి. ఈయనకేం పేరు పెట్టాలి అనేది యతిరాజ నామం, సన్యాసి ఏం పేరు పెట్టాలి అనుకున్నాడు. శ్రీవారికి సన్యాసాశ్రమం అవలంబనకు 5 సంవత్సరాలకు ముందు జగత్పతి ఒక దివ్య సూచన గావించాడు. 5 ఏళ్ల ముందే భగవంతుని కనపడి ఒక సూచన చేశాడనమాట. ఏంది? నీకు భావానంద నామం అంకితమైంది నాయన అన్నాడనమాట. అంతకుముందే 5 ఏళ్ల ముందే నీకు భావానందం అంకితమై ఉన్నది, ఆ నామమునే నీవు గ్రహించవలెను, ఆ పేరే పెట్టుకోవాలి అన్నాడనమాట. అని వెల్లడించి జగత్ ప్రభు అంతర్హితుడు అంతకు ముందే చెప్పాను, మాయమైన ఏ కష్టం లేదు, అంతా భగవంతుడే ఇవ్వాలి, తీసుకోవాలి. ఎంత నేరుగానో డైరెక్ట్ చూడండి. ఆ నామం నీవు గ్రహించవాలని వెల్లడించింది. జగత్ప్రభు అంతర్హితుడు మాయమైపోయినాడు. శ్రీవారి సూచన పరమార్థమును గ్రహించి అప్పుడే తనకు తురీయాశ్రమం పదవి లాభమును భగవద్ అభిప్రేతమై ఉన్నదని నామం వెతికి సిద్ధపరచుకును భారమును కూడా స్వామి తొలగించినది. నేను ఏం పేరు పెట్టుకోవాలని యోచన చేసుకొని అనేటువంటి యోచన కానీ నాకు భారాన్ని కానీ ఉంచకుండా ఆత్మోల్లాసముతో ఉర్రూతొలగి నాను ఎంత మంచి వాడవు స్వామి అని ఆత్మలో ఆనందపడి ఆ నామను స్మరించి ప్రభువే ప్రస్తుతం నిలిచి తనకు నామకరణం చేయుచున్నట్టు భావించి భావానంద స్వామును సన్యాస నామమును గాని ఇప్పుడు వెల్లడించారు. నా పేరు భావానంద స్వామి అని భగవంతుడు ఇచ్చాడు అని చెప్పారన్నమాట. కాబట్టి ఆ నామము గల అభిప్రాయం ఏమంటే జగత్ప్రభు ఇట్లు స్ఫురింపజేశారు. ఈ నామంలో ఏముందయ్యా దీన్ని ఇట్లా అంటే జగత్ప్రభు వెంట వెంటనే కనపడుతున్నాడు అనమాట. ఇట్లా చెప్పాడు అనమాట. ఏంది బాగా చెప్పాడు. బంధమోక్షలకు పరాభక్తికి భావమే కారణం.
భావము సంసారంలో పెట్టుకుంటే బంధం, భగవంతుడు పెట్టుకుంటే మోక్షం. భావమే బలం అన్నాడు భావానందుడు. పరమాత్మ దిక్కు పెట్టుకుంటే మోక్షం, సంసారం మీద పెట్టుకుంటే బంధం. బంధమోక్షాలకు అదే కారణం కాబట్టి బంధమోక్ష. కాబట్టి భావానంద నామం భగవానుడు ప్రసాదించినాడు. భావం మంచిగుంచుకో. मन साफ तेरा है या नहीं पूछ लो जिसे, फिर जो कुछ कर लेना कर ले वो खुशी से, घबराना किसी से। मन साफ तेरा है या नहीं पूछ लो जिसे, फिर जो कुछ कर लेना कर ले वो खुशी से, घबराना किसी से। ఎవరితో భయపడకు, నీ భావం మంచిగా ఉంటే చాలు అని అనుకున్నాడన్నమాట. కాబట్టి భావానందం అంటే భావంలో ఆనందం ఉంటే చాలు. పాపం ఉంటే ఎందుకు ఆనందం ఉంటాయి? అట్లా ఉండదన్నమాట. భగవాన్ ప్రసాదించాడని బాగా ఉల్లాసంగా ఉన్నాడనమాట. భావమే ఆనందమై ఎవరి లోపల ఉండునో అది భావానందం. ఎప్పటికీ భావంలో ఆనందం, ఆనందో బ్రహ్మ తద్విజానీయత ఆనంద. ఇట్లా ఆనందమే మనసే ఆనందంగా ఉంటే ఇంకేం భావం కావాలి, ఇంకా భగవంతుడు ఏం కావాలి? భావము జగత్ప్రభువును ఆనందింపజేయు చేయు రాధాదేవి అగును. రాధా మాధవుల ప్రేమ కలిస్తేనే భావం అవుతాదన్నమాట. రాధాదేవి ఎప్పుడు ఆయన దగ్గర ఉంటుంది. రాధా బినా నహి శ్యామ్, రాధా సంగ్ బినా నహి శ్యామ్, శ్యామ్ బినా నహి రాధా నామ్, రాధా సంగ్ బినా నహి శ్యామ్, శ్యామ్ బినా నహి రాధా నామ్. రాధా కనుక లేకపోతే కృష్ణుడు బాగా శ్యాముడు కాడు. మరి శ్యాములే లేకపోతే రాధా పూర్తిగా కాదు. కాబట్టి రాధా కృష్ణులు కలిసిమెలిసి ఉంటారన్నమాట. చెప్తాను ఆయన కొనుక్కొచ్చినప్పుడు. కాబట్టి అందుకొరకే ఆనందమే ఆ రాధా కృష్ణుల కృష్ణుడు ప్రభావం. ఈ యుగంలో శ్రీవారు అరణ్య శరణాగతి పూర్వకముగా పరమ ప్రేమ ఉపాసనలో ఉండు వారు ఉండటం వల్ల భావానంద నామం రాధాకృష్ణ భిన్నమై, రాధాకృష్ణులన్నా భావానందం అన్నా రెండు ఒక్కటే. అందుకొరకే రాధాకృష్ణ జై భావానంద జై, రాధాకృష్ణ జై భావానంద జై, రాధాకృష్ణ జై భావానంద జై, రాధాకృష్ణ జై భావానంద జై. ఇది కలిసి ఉందన్నమాట. ధ్యేయమై జాతృత్వ మంగళమై ఒప్పునట్లో సందేహం లేదు. ధ్యేయము దాతృత్వం అట్లే ఉన్నదన్నమాట. ఇక్కడ దాకా వచ్చింది. ఇంకేం కావాలి? ఇవాళంతా కొంచెం వేదాంతం వస్తుందన్నమాట. మనసులో పట్టులు మంచిగా లేచిపోయింది. ఎందుకంటే ఆ ప్రణవోపదేశం, ప్రణవ ఓంకార ఉపదేశం ఇవ్వాలి. ఎక్కడికి పోడు.
మీరు ఎందరినో చూస్తారు, ఏ శంకరాచార్యులు, మధ్వాచార్యులు, రామానుజాచార్యులు, వల్లభాచార్యులు, నింబార్కాచార్యులు, ఎవరి దగ్గరికి పోయే తీసుకుంటారు. వీరు ఎవరి దగ్గరికి పోరన్నమాట. ప్రణవ ఓంకార ఉపన్యాసం ఎవరైనా ఇవ్వాలి కదా, ప్రణవ ఉపదేశం ఇవ్వాలి. శ్రీ నారాయణ గారు అప్పటి నుండి అపూర్వముగా రసమయ అనుకుంటూనే ఉన్నాడు, భావంతో రసంతో నిండు ఉప్పచెల్లేటట్టు ఉంటున్నాడు అన్నమాట. శ్రీ శ్రీ భావానంద భారతీ స్వాములుగా తేజరిల్లి ఉంటున్నాడు. ఇక మీద చరిత్రలో నారాయణ గారిని స్వామి గారిని వ్యవహరించకుండా ఉంది కదా. స్వామివారు శృంగేరి పీఠం ఇప్పటి నుంచి మనం ఇద్దరి దాకా నారాయణ గారు అని చెప్పినాం కథలో. ఇప్పుడు భవానంద స్వామి అయిపోయింది కాబట్టి ఆ పేరుతో పిలుస్తాం మనం అంటున్నాడు అనమాట. ఏమనుకున్నాడు? శృంగేరి మఠం అందరికన్నా పెద్ద మఠం సన్యాసులలో శృంగేరి మఠం. శృంగేరి మఠంలోకి వెళ్ళి అచ్చట ప్రణవోపదేశం పొంది రావాలని అప్పుడప్పుడు సంకల్పించుకొనుచుండి. ఇక ప్రణవోపాసనం అయితే తీసుకోవాలి కదా, శృంగేరి మఠానికి పోతా అనుకున్నాను అనమాట. ఇంతలో ఒకనాడు వారికి ఇట్లు స్వప్నము కలిగిన కల వచ్చింది. ఒక ధర్మశాలలో స్వామివారు కూర్చోండి. ఈ స్వామి ఒక ధర్మశాలలో కూర్చున్నాడు అనమాట. అంత నా ధర్మశాలలోనికి తేజశాలి అయి శ్యామస్పర్ణుడై ఒక దివ్య పురుషుడు వచ్చాడు. శ్యామసుందరుడైనటువంటి ఒక దివ్య పురుషుడు వచ్చాడు. అతడు రెండు చేతులతో వీరి తలను పట్టుకొని కుడి చెవిలో ప్రణవమును ఉపదేశించి మారుమాట బలకక వెంటనే అదృశ్యుడయ్యను. చెవులో ఓం అనే ఉపదేశం చేసి మారుమాట తలకాయ తిరగకుండా అంటే తిరిగి ఒక మారు స్వామివారికి జగత్పతి గోచరించి శృంగేరికో ఎచ్చడికో పోనవసరం లేదు, నువ్వెక్కడికి పోకు, లేదు అంటే అని చెప్పిపోయినాడు. అయ్యో నీ శృంగేరికి పోకపోతే ఆయన గురువు దగ్గర నేను చెప్పాను కదా అన్నాడు అన్నమాట. ఈ పై రెండు గంటల వల్ల స్వామివారు నివ్వెరపడి ఇవన్నీ చూసినాక ఏమిటి విచిత్రం ఇది అనుకున్నా అనమాట. నివ్వెరపడి ప్రభువును గురించి ఇట్లు అనుకుంటున్నాడు, ఏమి స్వామి నువ్వు ఎన్ని చేస్తున్నావు, ఎంత చేస్తున్నావు, ఏమనాలి నిన్ను అనుకుంటున్నాడు అనమాట. ఏమంటున్నాడు? సన్యాసమును నొసగ, అదే సన్యాసమును నొసగ సర్వ విషయములను సర్వేశ్వర, అది తడమే. సన్యాసమును నొసగ సర్వ విషయములను సర్వేశ్వర నీవు చేకూరితివి. సన్యాసమును నొసగ సర్వ విషయములను సర్వేశ్వర నీవు చేకూరితివి. సన్యాసమును నిసగ సర్వ విషయములను సర్వేశ్వర నీవు చేకూరితివి. సన్యాసమును నొసగ సర్వ విషయములను సర్వేశ్వర నీవు చేకూరి.
సర్వేశ్వరుడు సద్భక్తులకు గురువై సన్యాసము సగునని సాధ చేసితివి సర్వేశ్వర, నీవు సకల విషయముల సర్వేశ్వర. సర్వేశ్వర, ఏమిటి సన్యాసం ఇవ్వడానికి అన్ని విషయాలను కూడా నీవే స్వయంగా చేకూర్చినావు. ఆ తర్వాత సద్భక్తుల కొరకు సర్వేశ్వరుడే గురువై సన్యాసమొసగునని అందరికి లోకానికి చెప్పినావు. దీనివల్ల దేవుడే వచ్చి గురువై సన్యాసం ఇస్తాడనే మాట చెప్పినావన్నమాట సర్వేశ్వర అని ఆయన స్తోత్రం చేశారన్నమాట. ఈ విధంగా సర్వేశ్వరుని గురించి స్తోత్రం చేశాడు. చేసి, ప్రభు, నాకు ప్రణవోదేశం లేని కొరతను కూడా నీవే ప్రణవమును ఉపదేశించి తీర్చితివి. ఇటు సన్యాసాశ్రమ సందర్భమును ప్రతి విషయమును కూడా జగన్నాథ నీవే పూర్తి గావించి నన్ను సంతోషపరిచితివి అన్నమాట. స్వతంత్ర విలక్షణ యతిరాజుగా సిద్ధి చేసి, స్వతంత్రంగా స్వయంగా ఎవరు లేకుండా నన్ను యతిరాజుగా సన్యాసిగా సిద్ధం చేసినావన్నమాట. స్వామివారి సన్యాసం ఇచ్చిన విషయము, స్వామివారి సన్యాసం తీసుకున్న విషయం 2 రోజులు అందరికీ తెలిసింది అనమాట. ఎవరికి చెప్పలే, 2 రోజులు తెలిసిన. అంతటా పరిచితులకు వారు యథోచిత భిక్ష గైకొని వేల జనము రాదోడు. సన్యాసికి ఏమైనా భిక్ష పెట్టాలన్నమాట. ఇది తెలవంగానే పరిచితులు ఉన్న వాళ్ళు, ఎవరి శక్తి కలిగిన వాళ్లకు ఆ భిక్ష తీసుకొని వేల జనం వస్తున్నారన్నమాట. వారికందరికీ వీరు కర్ణతో బోధిస్తున్నారన్నమాట. వాళ్ళందరికి వస్తుంటే వాళ్ళందరికీ కూడా వీళ్ళందరికీ బోధిస్తున్నాడన్నమాట. ఏ నాయనా అని సత్య యతి అయింది కదా, సన్యాసి అయింది కదా, వాళ్ళందరూ వస్తే వాళ్ళందరికీ బోధిస్తున్నాడు అన్నమాట. వాళ్ళందరికీ బోధిస్తున్నాడు. ఏమని? ఎందుకయ్యా బ్రతుకెందుకయ్యా ఇందిర రమణుని భజన చేయనిది, ఎందుకయ్యా బ్రతుకెందుకయ్యా? ధనధాన్యంబులు దండిగ నుండిన, ధనధాన్యంబులు దండిగనున్నను దానము చేయనిదెందుకయ్యా, ఎందుకయ్యా బ్రతుకెందుకయ్యా? ఇందిర రమణుని భజన చేయనిది ఎందుకయ్యా ధనమెందుకయ్యా? ధనధాన్యంబులు దండిగ నుండిన దానము చేయనిదెందుకయ్యా? మనమున మాధవు ధ్యానము చేయని మానవ జన్మం ఎందుకయ్యా? ఎందుకయ్యా బ్రతుకెందుకయ్యా? ఇందిర రమణుని భజన చేయనిది ఎందుకయ్యా అందము ఐశ్వర్యంబులుండిన మిద్దెలు మేడలు నిండుగా నుండిన, అందము ఐశ్వర్యంబులుండిన మిద్దెలు మేడలు దండిగా నుండిన, నందతయని నమ్మి భజించని ఇలా సుఖ సంపదలెందుకయ్యా, ఎందుకయ్యా బ్రతుకెందుకయ్యా, ఇందిరమణుని భజన చేయనిది ఎందుకయ్యా బ్రతుకెందుకయ్యా, ఇందిరమణుని భజన చేయనిది ఎందుకయ్యా బ్రతు. ఎన్నో జన్మల పుణ్యము చేతను మానవ జన్మము కలిగెనయ్యా. ఎన్నో జన్మల పుణ్యము చేతను మానవ జన్మము కలిగినయ్యా. నిత్యము శ్రీహరి చింతన చేయని జన్మము వ్యర్థము నమ్ముమయ్యా. ఎందుకయ్యా బ్రతుకెందుకయ్యా, ఇందిరమణుని భజన చేయని ఎందుకయ్యా బ్రతుకెందుకయ్యా. ఈ విధంగా స్వామివారి దగ్గర వచ్చిన వాళ్ళందరికీ కూడా స్వామి ప్రబోధం చేస్తున్నారన్నమాట. ఎందుకయ్యా నీ బ్రతుకు, భగవత్ చరణారవిందంలో భగవంతుని భజించని బ్రతుకు అది ఎందుకు? మీ ఇంట్లో కోట్ల ధనధాన్యాలు ఉండని, ఏమని ఉండని, దానం చేయకుండా మీ జన్మం ఏమి లాభం? ఆ తర్వాత మనసులో మాధవుని ధ్యానం చేయని మానవ జన్మం ఎందుకు? ఎంత సంసారం మీద ఎన్ని అల్లాడితే ఆ మనసు భగవంతుని పొందేటువంటి లేకపోతే ఎందుకు? నీ దగ్గర ఎంత చక్కదనం ఉండని, అందం ఉండని, ఐశ్వర్యం ఉండని, బంగ్లాలు ఏమేమో ఉండని, కార్లు ఉండని, మిద్దెలు మేడలు దండిగా నుండిన నందతనయుని నమ్మి భజించని ఇలా సుఖ సంపదలు ఎందుకు? మొన్నటిదాకా సంసారం ఉండే, ఇప్పుడు సన్యాసి అయిందనమాట. అదిగాక ఎన్నో జన్మల పుణ్యము చేతను మానవ జన్మం, మానవ జన్మ రావడానికే కోట్ల జన్మలు పడతాయి. అది భగవంతుని నిర్హేతుక జాయమాన కటాక్షం కలిగితేనే వస్తుంది. కాబట్టి అన్ని జన్మాల నుంచి వచ్చిన పుణ్యజన్మైన మానవ జన్మము, దానిలో నిత్యము శ్రీహరి చింతన చేయని జన్మము వ్యర్థమునం. భగవత్ చింతన లేకుండా ఉండేది అంత కోట్ల లక్షల విలువైన జన్మను నాశనం చేసుకుంటున్నారు. భగవత్ చింతన లేకుండా నువ్వు సంసారం ఎంత చేసుకుంటేది? दुनिया में टुकड़े जो मांगता है वो भी आदमी है, शहंशाह है सो वो भी आदमी. చక్రవర్తి బతుకుతున్నాడు, పిచ్చకుంటోడు బతుకుతున్నాడు, ఏం బతకయ్యా ఇది అంటున్నాడు అన్నమాట. సరే, మిమ్మల్ని అంటలేను, చెప్తున్నా, నా ఆవేశం పాడు. అట్లా ఏమైందిగా వింటున్నారా?
సన్యాసాశ్రమ స్వీకారం వరకు స్వామివారికి 43వ సంవత్సరం. ఇప్పుడు స్వామివారికి సన్యాసం తీసుకునే వరకు ఎంత ఏడున్నాడు? 43 ఏళ్ళు ఉన్నాడన్నమాట. ఇంతకాలం వరకు వీరిని అప్పుడు చేసుకుని ఇంతకాలం వరకు వీరిని చూసిన గృహస్థాశ్రమం ఉండే కదా, ఉంటే వీరిని వీరి పినతండ్రి ఈయన పిన్నాయన చిన్నాయన వీరు సన్యాసాశ్రమం స్వీకరించగానే వచ్చి దీర్ఘదండ ప్రణామం వచ్చాడు. చిన్నాయన పెద్దోడైనా గాని ఎత్తైనాడు కదా, సన్యాసి అయినాడు కదా, సన్యాసికి అందరూ దండం పెట్టవలసిందే. వచ్చి దీర్ఘదండ ప్రణామం వచ్చి మా వంశమంతా నేటితో పవిత్రమైనదయ్యా, నువ్వొక్కడు సన్యాసివై మా వంశమే పావనం చేశావయ్యా, ధన్యమని అని ధన్యుడవైనా మమ్మల్ని అందరూ కూడా మా వంశం పావన, నీవింత ఉదారమూర్తి అని పాపబుద్ధితో నిర్ణయించుకున్నైతే నువ్వు ఇంత మంచోడవైతావని, ఇంత బుద్ధిమంతుడవైతే, నా పాప బుద్ధితో నువ్వు ఇంత పెద్దోడవైతే తెలవకపోతే ఇప్పుడు ఇంత అయిందంట ఎవరైనా గట్లే. కాబట్టి అట్లా అనుకుంటూ అందరు వచ్చిపోతున్నారన్నమాట. ఆ తర్వాత అంతైనాక మఠం కావాలి కదా, ఒక్కొక్కటి కావాలి, మఠం కావాలి. మరి సన్యాసి ఇంట్లో అట్లా అక్కడే ఉంటే కొంచెం స్థానం అన్న వేరుండాలి కదా. ఏమిటి శ్రీ స్వామివారి సన్యాసం గైకున్న పిదప ఇది వరకు కట్టబడిన భవన భాగంలో నుండనొల్లక, ఇదివరకు కట్టిన బంగ్లాలలో నాకు ఉండబుద్ధి కాక ప్రత్యేకముగా ఒక గుడిసెను వేసుకున్నారు అంటుంటారు. గుడిసె వేసుకొని అందు నివసింపుతుండేది. అదే గుడిసెలో వానప్రస్థ విధానం కూడా చాలా కాలం ఇంతకు ముందు కూడా ఆ గుడిసెలోనే వానప్రస్థ జీవనంలో కూడా ఉన్నారన్నమాట. వీరికి ఒక మారు శరీరమున నీరు పట్టి చాలా జబ్బు కలిగాను. శరీరంకు నీరు వచ్చిందంటే మన నంచుకొచ్చిందన్నమాట, జబ్బు కలిగిందన్నమాట. దాంతో చాలా బాధ అవుతుందన్నమాట. ఇది అట్ట పెట్టుకో, చాలా బాధ కలుగుతుంది అన్నమాట. అదికేమో నాకు బాధ కలుగుతుంది కూర్చుండలేక. కాలు తీసుకుంటాడు, ఆయన బాధ ఒక నాకు బాధ వచ్చింది, కాలు పెట్టుకో చేత కాదు. ఇంతట్లోనే బాధ కలుగుతుందన్నమాట, శరీర బాధ. స్వప్నములో ఒకనాడు వీరికి ఒక పరిచిత వైష్ణవ వ్యక్తిగా వచ్చాడు. శరీరం బాగుపడకపోతే ఒక కలలో ఒక పరిచిత ఇదారు పరిచిన్న వైష్ణవ వ్యక్తిగా వచ్చి, నాయనా వినండి, కర్మ అవశ్యముగా అనుభవింపదగినది కదా, కర్మను బరాబర్ అనుభవించాలి. ఎందుకంటే కర్మ అనుభవిస్తేనే పోతుంది అన్నమాట. ధర్మము ధర్మము కర్మానుభవము తప్పించాయవరి వశమ ధర్మరాజు విరటుని తమ తమ్ములచే గొలువలేదే ఎవరి గతి ఎటులనున్నదో ఈశ్వరునకెరుక. నిత్య వైభవ మనుభవింపుచు సత్యుడు హరిశ్చంద్రుడు శ్రీ వత్సలాంఛను దయను దాపి తుచ్చుని చేయలేదు. శ్రీమన్నారాయణుడే రామావతారమేత ఆమాత్ముని భార్య రావ నాసురు చేయలేదే. ఎవరి గతి ఎటులనున్నదో ఈశ్వరునకెరుక. ఎవరి గతి ఎటులనున్నదో ఎగసి ఎగసి పడుటే కాని అవనిలో కర్మానుభవము అనుభవింపక తీరదెప్పుడు ఎవరి గతి ఎటులనున్నదో అంటున్నారు. చెప్పబడ్డ అట్లా చెప్తున్నాడు అనమాట. నారాయణమూర్తికి తప్పలేదు, హరిశ్చంద్రుడికి తప్పలేదు. మనము పొంగిపోతామన్నమాట, పొంగిపోతాం మంచిగా జరుగుతుందని. కాబట్టి అది తప్పది అని అంటున్నారన్నమాట. కర్మానుభవం నీ శరీరంలో వ్యాధి రూపంగా నున్నను అయినాక ఒక్క పని భగవంతుడే వస్తున్నాడు కాబట్టి, ఒరే నాయనా నీకేం జబ్బు వస్తుంది కానీ బాధ కాదు. జబ్బు నీకుంటుంది, జబ్బు తీసేస్తానికి వీల్లేదు, కర్మకాండ నీకు బాధ కలగకుండా చేస్తాను అనుకున్నాడు అనమాట. అని ఒక మూడు మాత్రలు గోళీలు వెనుకటి మాత్రలు అందరూ ఆ దుప్పలు పెట్టి ఇచ్చారన్నమాట. మరి ఇట్లా అన్నాడు కదా, ఏమన్నాడు? నేను అందరికి కూడా వాళ్ళకు ఉండే కష్టాలను రోగాలను దూరం చేస్తున్నానని చెప్తున్నాడు భగవంతుడు. అంటున్నాడు, నేను ప్రతి జీవునికి అట్లే ఉపచారం చేస్తానండి, వాళ్ళ కష్టం రాకుండా. అదే వాళ్ళు నా దిక్కు తిరిగేటట్లు ఉంటే బాగుండాలని అనుకుంటాం. వాళ్ళకి ఎవరి కష్టం నా దిక్కు ఉంటే నేను వాళ్ళ కష్టాలను దూరం చేస్తా, రోగాలను తక్కువ చేస్తా, అన్ని తక్కువ చేస్తామని అనుకుంటా. కానీ నన్ను ఎవడు యాడ్చేయడు, నేనేం చేస్తాను? నాకెరికే నీకెట్లా గోళీలు తెచ్చి ఇచ్చినాను, ఇప్పుడు నీకు రోగం ఉన్నట్టే ఉంటది కానీ బాధ కాదు. ఇట్లాగే అందరికి కూడా ఇస్తామని నాకు మస్తుగా ఇష్టం. దేవుణ్ణి కదా నేను, భగవంతుని కదా, మరి ఇష్టమైతే ఏమైతే వాళ్ళు నా దిక్కు ముఖం పెట్టరు, వాళ్ళు ఏదో డాక్టర్ ఎవడో పట్టుకుంటారు, అట్లే చేస్తారు. నా మీద ఉండి స్వామి నాకు బాధ కలుగుతుందంటే క్షణంలో నేను ఇస్తుంటే కదా మందు, కానీ నా దిక్కు ముఖం ఎవడు పెట్టాడు. మొదలు నా మీద భక్తే లేదు వాళ్లకు, భగవంతుని యాజ్యాలనే భావం లేదన్నమాట. కాబట్టి ఎందుకైనా నన్ను ఎవడు వర్తింపకుంటే నేనేం చేయాలంటే వాళ్ళతో నేనేం చేయాలి? వాళ్ళు ఏమైనా నా కర్తృత్వం నేను కమ్మి చేసుకుంటాను, ఏమో చేసుకుంటాను, నా సంసారం నేను పెంచుకుంటాను, నా కష్టం నేను బతుకుతాను, నా పిల్లలగ్గం నేను చేస్తాను, ఏమేమో తన కర్తవ్యంలో తన కానీ ఎట్లా చేతు తండ్రి నరసింహ తిరిగి నా బిడ్డలకు అని ఇట్లా భావం వాళ్ళు ఎవరు చెయ్యరన్నమాట. నేనేమని పోవాలి అక్కడికి అంటున్నాడు అనమాట. కాబట్టి ఇందువల్ల జీవులైన నాకెప్పుడు తాపమే కలుగును. అయ్యో నన్ను యాద్ చేస్తే పోదామని అనుకుంటే వాడు యాద్ చేయండి పోరు. కాబట్టి వాళ్ళు యాద్ చేస్తే బాగుండాలని నేను మస్తుగా చూస్తా. దేవునికి ఎంత పట్టుందన్నమాట మన మీద. కానీ వాళ్ళే యాద్ చేయరు, ఇందాక అధ్యక్షుల వారు చెప్పినట్టు. కాబట్టి తన పెద్దరికం తన కర్తవ్యం నేనే ఇట్లా చేస్తాను అనే అటువంటి ఆ కర్తవ్యం మానవానికి మేలే గాని కీడెన్నడూ లేదు కదా. భగవంతుని మీద నమ్మి కూర్చున్న వాళ్ళకి కీడెన్నడూ లేదు, అంత మేలే. కానీ వాళ్ళు నన్ను నమ్మరు, నేనేం చేయాలి చెప్పండి? అదే నీవు ఒక్కడే కర్తనైన నన్ను గుర్తించినావు, ఏం చేసినా నన్నే అంటావు. రోగం వచ్చినా, నొప్పి వచ్చినా, చలికొచ్చినా, బాధకొచ్చినా, ఏది వచ్చినా నన్నే అంటావు. కాబట్టి నేను రావాల్సి వస్తాను. వీళ్ళందరూ రారు, మేమే చేసుకుంటాం, నా కొడుకు లేరా, కోడలు లేరా, ఏమో నాకు అనుకుంటారన్నమాట. నేనేం చేయాలరా నాయన? కానీ చెప్పి ప్రభు అంతర్ధానం, నువ్వైతే నీకు గోళీలు వేసుకో, రోగం ఉన్నట్టే కనపడుతుంది కానీ ఏ బాధ ఉండదు. కానీ కర్మోళ్ళందరికీ కూడా అందరికీ కష్టం లేకుండా నేను చేద్దామని అందరు నా ప్రాణాలే, మమైవాంశో జీవలోకే జీవభూత సనాతన. కానీ వాళ్ళు ఎవరు నా దిక్కు ముఖం పెట్టరు, వాళ్ళేందో స్వతంత్రం నేనే చేసుకుంటాను అంటా ఉంటా అంటారన్నమాట. భగవంతుడేమో అద్దం లాంటి వాడు, మనం ముఖం చూసుకుంటే జీవుడు ముఖం చూసుకుంటే కదా అద్దంలో కనపడేది. గాడు ఉంటే అద్దం గీడ, నువ్వు గీడ కనపడుతుంది నీ ముఖం. అలాగే నా దగ్గరికి వచ్చి తిరిగితే వెంటనే కనపడతా. భగవంతుని కొరకు నువ్వు కొంచెం తిరుగు, నేను కనపడతా. అద్దం గీడుంటే నువ్వు గాడు ఉంటావు. నీ ముఖం గట్ట చూస్తావా? ఇడికి రా, ఇడికి వచ్చి చూడు, ఆహా చక్కదనం ఉందయ్యా అనుకుంటా. అలాగే జీవులు నన్నుగా అనరు, నా దగ్గర ఆనందపడదామని నన్నే పట్టుకుందామని లేదు. ఆ పొలగాళ్ళ కదా గొటీలు బొంగులు ఆటకుంటుంటే వీళ్ళేమో కోబెడితే అన్నే పడి ఉంటారు, తల్లిదండ్రులు మర్చిపోతారు, అలాగే చేస్తారు. నేను ఏం చేయాలి చెప్పండి? బింబం ఎప్పుడు భక్తులు బింబం దగ్గర అద్దం దగ్గరికి ముఖం వస్తే బింబం కనపడుతుంది అన్నమాట. అట్లాగే మనం కూడా భగవంతుని మీద మనసు పెట్టుకుంటే నేను అందరికి వస్తాను, అందరి కష్టాలు దూరం చేస్తాను అంటాడనమాట. చూడు, భగవాన్ వైపునకు మన భక్తులు తిరిగితే ఆ భక్తుని వైపునకు భగవంతుడు కూడా తిరిగి చూస్తాడన్నమాట.
ఆ తర్వాత నాకు భగవంతు భక్తుల మీద కారుణ్యం ఉంది, కనికరం ఉంది, ఎట్లా వాళ్ళని బాగు చేయాలని నాకుంది. కానీ వాళ్ళే ససేమిరా నా మాట వినరు, నా శాస్త్రం వినరు, నేను చెప్పిన హితోపదేశం వినరు, నేను చెప్పిన సత్సంగం వినరు అన్నమాట. ఏం చేయాలి? నేను అందరిలో సమత్వం యోగ ఉచ్యతే, సమత్వంగా ఉంటాను నేను అందరిలో, వాళ్ళ మీద కోపం వాళ్ళకి నాకు ఉండదు. కానీ ఎప్పుడు సమత్వంగా ఉండే వాళ్ళ మీదనే భగవంతు ఉంటుంది అనమాట. అదేవిధంగా చెప్పినాడన్నమాట. ఏం ఇక పొద్దున్న నుంచి వీరి శరీరంలో వ్యాధి వచ్చినట్టు బాగా వస్తుందన్నమాట, రోగం వస్తుందన్నమాట. కానీ ఏం బాధ లేదు, శరీరం రోగం ఉన్నది, నీరు వచ్చింది అంటున్నది, కానీ బాధ లేదన్నమాట. ఇంతట్లోనే ఆషాఢ శుద్ధ ఏకాదశి ఉత్సవం వచ్చిందన్నమాట. అరే ఈ ఉత్సవంలో నేను అందరిని తిరిగి మాట్లాడించకపోతే ఎట్లా, నా జీవనం ఎట్లా గడుస్తుంది అయ్యో అనుకున్నాడనమాట. నా అదృష్టం మంచిగా లేదా ఏంది, నా భాగ్యం ఈ ఆషాఢ ఉత్సవంలో అందరితో తిరిగి మాట్లాడి భోజనం పెట్టి చూడంగా తిన్నారా పన్నారా అని చేసే భాగ్యం లేదా అనుకున్నాడనమాట. అని స్వామివారు కొంచెం విచారపడుతున్నారు. రోగం తక్కువ కానీ ఇంకా బలం రాలేదు, నీరున్నది అదే శరీరంలో, బాధ లేదన్నమాట. బాధపడుతున్నాను, నేను తిరగకపోతే ఎట్లా వాళ్ళందరి దగ్గరికి, సద్భక్తుల దగ్గరికి వచ్చినారా మీరు, అన్నారా, ఎక్కడున్నారు, ఏం సౌకర్యాలైనాయి, ఇక్కడ సౌకర్య భోజన సౌకర్యాలైనాయి, ఏమైనా పలహారం తీసుకున్నారా, టీయో కాఫో తాగారా, ఇట్లా అడగాలి. అడిగితే భక్తులకు మంచిగా అనిపిస్తుంది అన్నమాట. భక్తులకు ఉండే ప్రేమ ఇంకోళ్ళకి ఎందుకుంటుందండి? అట్లా ఉండదన్నమాట. స్వప్న, హరే నాయనా ఎందుకు భయపడతావు, ఇదిగో నీ కర్మము నీ తీసి యశోదమ్మ మీద వారేస్తున్నా, పో, నీ భార్య మీద వారేస్తున్నా, నీకు తిరగరాదు, చేత రోగం నా బాధ లేకున్నా నీకు తిరగ చేత నీరంతా పట్టింది బాగా, ఇది నీ మీ యశోదమ్మ నీ భార్య మీద వారేస్తున్నాను, నువ్వు వైభవంగా తిరుగు ఈ ఆషాఢ ఉత్సవంలో, గిరగిరగిర బిరబిరగిర తిరుగు అన్నమాట, హాయిగా తినమని చెప్పి భగవంతుడు మాయమైపోయినాడు. ఎంత చెప్పిన చేష్టలు చేస్తారండి దేవుడు. కొంచెం దేవుని మీద మన భక్తి కుదిరితే అంత పాటోడు అన్ని సౌకర్యాలు చేస్తాడు, అంత పాటు సౌకర్యాలు చేస్తాడు అన్నమాట. చెప్పి అంతర్ధారుడైనా కూడా. ఇదంతా కలలో స్వామివారు మేల్కంచారు, తెలివికి వచ్చారన్నమాట. ఇంకేంది, తెల్లారే వరకు యశోదమ్మ నంజుకొచ్చింది, డిమ్ డిమ్ అయిపోయింది, ఈయన మంచిగా అయిపోయాడు, బక్కగా మంచిగా పలసగా. గంత మాటలు ఎట్లా చెప్తాంటారండి దేవుడు? ఎవడైనా ఇట్లా విన్నోడున్నాడా? నీ కొడుకు వింటాడా? నీ మొగుడు అల్లం పట్టుకుని తట్లాడుతా ఉన్నా పెద్ద కొడుకు. వాడిని మీకు ఎక్కేనా ఒక నిమిషం మధ్య బిరబిర అంత ఆశ్రమంలో అందరితో మాట్లాడుతూ తిరుగుతున్నారు.